Welcome to KR5 news. ముందుగా హెడ్లైన్స్. నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి గౌరెడ్డిపల్లి కలకత్తా నగరంలో విధులు నిర్వర్తిస్తున్న ట్రైనీ డాక్టర్పై సభ్య సమాజం తలదించుకునే విధంగా అత్యాచారం చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు దేశమోని ఆంజనేయులు డిమాండ్ చేశారు.
శుక్రవారం రోజున నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల పరిధిలోని గౌరెడ్డిపల్లిలో ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించి డాక్టర్ మౌమితపై అత్యాచార నిందితులను కఠినంగా శిక్షించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. భగత్ సింగ్ చౌరస్తాలో మమిత మృతికి సంతాపంగా 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి బలముల ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ కలకత్తా నగరంలో డ్యూటీలో ఉన్న డాక్టర్పై కొందరు దుండగులు చేసిన అత్యాచారాన్ని నిందితులను గుర్తించి వారికి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని కోరారు. మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టాలన్నారు. వైద్య విద్యార్థిని కుటుంబాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని డిమాండ్ చేశారు. నిత్యం ఏదో ఒక చోట మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నా ప్రభుత్వాలు ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నాయని ఆయన విమర్శించారు. మహిళలపై దాడులను అరికట్టడానికి, నిందితులను శిక్షించడానికి ప్రత్యేక చట్టాలు రూపొందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు దేశమణి ఆంజనేయులు, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు సూర్యశంకర్ గౌడ్, ఏఐఎస్ఎఫ్ నాగర్ కర్నూలు జిల్లా సహాయ కార్యదర్శి Naresh, CPI M Narender Reddy, health assistant Soumya, ASHA కార్యకర్త లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రోజు మోహిత, రేపు ఇంకొకరు, రేపు ఇంకొకరు, ఇలాగానే ఇలాగనే నిందితులకు బలి అయిపోతుంటే మన దేశంలో ఉన్న ఆడవాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించాలి.
వాడు నా పెళ్ళి వాడు దింగి దింపుతుడే, మనం పట్టి కాదు వాడు అని బాపు. మొత్తం కట్టించిపోయినాం బిడ్డ.
ఎందుకంటే ఆ ఒక నిందితుడిని, సంజయ్ అనే వ్యక్తిని ఆ ప్రభుత్వం పట్టించి సిబిఐకి అప్పచెప్పడం జరిగింది.
అని అమ్మా నా పిల్లలే మీరు. వాడు మొత్తం అడవిలో బతికే మొగలు బతికే
సిబిఐ కూడా తన ఇష్టానుసారంగా
ఎవరో తెలియదు. వాడు మాత్రం మాట
ఉన్న
నాకు ఒక జవాబు చెప్పమన్న వాడిని.
అక్కడ ఉన్న
పట్టినాడు.
కొన్ని ఆధారాలను అభిప్రాయం వేరే చేస్తూ, అక్కడ ఉన్న నాయకులు తనకు సపోర్ట్ చేస్తూ ఆ ఒక నిందితుడిని రక్షించే క్రమంలో ఉన్నారు.
నాకు తెలియదు బిడ్డ, నాకు తెలియదు. వాడు మాట బుద్ధిలో మతమాకు
ఈరోజు దేశవ్యాప్తంగా డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ, మహిళా సంఘాలు కానీ, వివిధ పార్టీ సంఘాలు కానీ రోడ్ల మీదకి వచ్చి ఇంత ధర్నాలు చేస్తూ నిరసనలు చేస్తుంది దేనికోసం అంటే, ఈ యొక్క దేశంలో మహిళల మీద ఏదైనా అఘాయిత్యం జరిగితే అనేక చట్టాలు వచ్చాయి.
నాకు ఉండబుద్ధి అమ్మా. ఆయన ఎవరా వాటవాట ఆయన ఎవరు మూలబారాజా? ఓమా
ఆ ఒక చట్టాలు పేపర్కి మాత్రమే పరిమితమైనవి, పేపర్కి మాత్రమే పరిమితమైనవి.
మధ్యరాజు నీ పేపలే బంకలే, మీరు మొత్తం మీ కడుపు నేను నిజంగా చెప్తున్నా, నాది ఈ ఊరు కాదు, అనంత వరం నాది.
కాబట్టి ఈ యొక్క నిందితుల్ని కఠినంగా శిక్షించాలని అఖిల భారత యువజన సమైక్య, అఖిల భారత విద్యార్థి సమైక్య తరపు నుంచి మేము ఈ హై స్కూల్ ప్రాంతం నుంచి ఈ వచ్చి ధర్నా నిర్వహించడం జరిగింది.
నువ్వేం చెప్పినా కానీ నడవదు పో. ఏ లక్షణంగా చెప్తున్నా, నీవేం చెప్పిన పో.
ఎందుకంటే కేంద్రంలో బీజేపీ వచ్చిన తర్వాత దళితుల మీద, మైనార్టీల మీద, విద్యార్థుల మీద, యువకుల మీద, యువతుల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. అనేక కోణంలో అత్యాచారాలు జరుగుతున్నాయి, అనేక కోణంలో హత్యలు జరుగుతున్నాయి. ఇది ఎంతవరకు సభన్యాయం అని ఈ యొక్క సభముఖంగా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. ఎందుకంటే ఎప్పుడైతే విద్యార్థులు చదువుకొని ముందుకొస్తారో, కొలువులు చేస్తారో అప్పుడు మహిళలకు రక్షణ ఉందని అనుకుంటాం. కానీ మహిళలు కొలువులు చేస్తున్న సమయంలో ఈ విధంగా చేయడము ఎంతవరకు కరెక్ట్ అని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ ఒక నిందితుడిని కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే పట్టుకొని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా ఒక్కడు చేసింది కాదు ఇది, ఒక గ్యాంగ్ కలిసి ఒక అమ్మాయిని తన డ్యూటీ ఉన్నప్పుడు ఆ ఒక అఘాయిత్యం చేయడం జరిగింది. మనం కూడా అక్క చెల్లెలు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఈరోజు మేము ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చామంటే ఈ యొక్క ప్రాంతానికి అనేక గ్రామాల నుంచి విద్యార్థులు, యువకులు వచ్చి చదువుకుంటారు. ముఖ్యంగా మహిళా విద్యార్థులు వచ్చి చదువుకుంటారు. వాళ్ళకు రక్షణగా అఖిల భారత విద్యార్థి సమైక్య, అఖిల భారత యువజన సమైక్య, భారత కమ్యూనిస్టు పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమము ఇంతటితోటి ఈ యొక్క నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.